హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని Meeshoలో షాపింగ్ చేశానండి నా బర్త్డేకి అలా అన్నమాట. నా కొన్ని సారీస్ అయితే షాపింగ్ చేశాను వరలక్ష్మి వ్రతంకి. అన్బాక్సింగ్ వీడియో అన్నమాట ఇది. ఎలా ఉన్నాయో సారీస్ కలెక్షను మీరు చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకోండి ట్రెండింగ్ సారీస్ ఇవన్నీ. తక్కువ బడ్జెట్లో రేటింగ్ కూడా ఉన్న సారీస్ తీసుకున్నాను అనమాట. సారీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కానీ అనుకోకుండా నేను వరలక్ష్మి వ్రతానికి ఈ సారీ కాకుండా వేరే సారీ కూడా చేసేసాను. సేమ్ కలర్ అయిపోయింది. అయినా కానీ చాలా బాగుందని చెప్పి ఉంచుకున్నాను అనమాట. సారీ చాలా చాలా అంటే బాగుందండి. పలచగా లేకుండా కొంచెం మందంగా ఉంది అన్నమాట. ఓకే అనిపించింది ఈ రేట్కి. నేను అన్నీ చెక్ చేసి మీకు రివ్యూ అన్నది ఇస్తున్నమాట. ఇంకొకసారి కూడా చూపిస్తాను చూడండి. ఇది నేను వరలక్ష్మీదేవికి అలంకరణ చేసేందుకు తీసుకున్నానండి, కలర్ఫుల్గా కనిపిస్తుందని. అది లైట్ ఎల్లో, ఇది డార్క్ ఎల్లో ప్లస్ ఇది లేస్ వచ్చేసి నేను డిజైన్ చేసుకున్నదేనండి. ఇది నేను లేసు Meeshoలో ఆర్డర్ చేసుకుని లేస్ వేసుకున్నానండి. కింద బార్డర్కి మాత్రం ఓన్లీ ప్లెయిన్ వచ్చిందండి సారీ. చూడండి, బార్డర్ వేయించుకున్నాను, ఇంకా లుకింగ్ బాగా అనిపిస్తుంది అనమాట గ్రాండ్గా. ఈ సారీ కూడా బాగానే వచ్చింది. సేమ్ కలర్ అని అనిపిస్తే ఇది లైట్ ఉంది, ఇది లైట్గా ఉంది, ఇదేమో కొంచెం డార్క్ ఉందండి. కాకపోతే పెయింటింగ్స్ అన్నవి వచ్చినాయి. ఇది వేరే సారీ, ఇది వేరే సారీ, బాగుందండి. ఇంకొకటి ఇదైతే మా అమ్మాయికి గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఒకటి బర్త్డే వస్ వస్తుందండి మా మా అమ్మాయిది. ఇది ఒకటి జ్యువెలరీ మాట. మా అమ్మాయి పర్పుల్ డ్రెస్ మీదకి పర్పుల్ కలరు తీసుకున్నా అండి గిఫ్ట్ కింద. సింపుల్గా ఇలా వచ్చిందండి, బాగుంది. ఇది వన్ ట్వంటీ రూపీస్ ఏమో పడిందండి, పెద్ద కాస్ట్ ఏం కాదు. ఓకే, మనం వాడేది వన్ టూ టైమ్సే కాబట్టి మరి ఎక్కువ రేట్స్ ఏం పెట్టనండి నేనైతే. కలెక్షన్స్కి పెట్టే వాటికి పెడతాను. ఇది అయితే రాఖీ కలెక్షన్ అండి. ఇది ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను అనుకుంటా మీకు. ఇది వద్దులేండి.
రాఖీస్ కూడా చాలా బాగున్నాయండి ఈ సారీ బ్రాస్లెట్ మోడల్. ఇది మా అమ్మాయి డ్రెస్ అండి. ఇది పర్పుల్ కలరు. ఈ డ్రెస్ మీదకే నేను మ్యాచింగ్ ఉంటుందని చెప్పి తీసుకున్నానండి. డ్రెస్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆర్డర్ చేసుకుంటే తక్కువ ప్రైజ్లో బాగానే మనకి రీజనబుల్ రేట్లో వచ్చిందండి. వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి, పర్పుల్ కలర్. ఇంకా ఇంకొకటి ప్లెయిన్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ బాగుందని చెప్పేసి నేను ప్లెయిన్ ఫ్రాక్ కోసం అని తీసుకున్నా అండి మా అమ్మాయికి నాకు. ఈ సారీ అన్నిట్లో ఏ సారీ కలర్ బాగుందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియోని సపోర్ట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం
సపోర్ట్నివ్వండి. ఇంతకీ మీకు ఈ డ్రెస్సులో లింక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you all.